రాష్ట్ర ప్రభుత్వం రైతుల వద్ద ఉన్న ధాన్యం కొనుగోలు చేయకుండా దళారులకు మద్దతు పలుకుతోందని అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి విమర్శించారు అమలాపురం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం మూసివేసిందని ఆరోపించారు ధాన్యం కొనుగోలు కేంద్రాలను వెంటనే పునః ప్రారంభించాలని డిమాండ్ చేశారు కమిషన్ల కోసం అమరావతి పనులను ప్రారంభించి పండుగ చేసుకోవడం కాదు ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరారు లేకపోతే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేపడుతుందని ఇందుకు కార్యాచరణ సిద్ధం చేస్తామని మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి హెచ్చరించారు నూతనంగా జిల్లా అధ్యక్షుడుగా నియమితులై తొలిసారిగా అమలాపురం వచ్చిన మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డిని వైసీపీ శ్రేణులు ఘనంగా సన్మానించారు తోడిపోయే ప్రయత్నంలో లక్షలాది ఎకరాల్లో పంటను పండించాం తీరా పండింది పంట చేతికి వచ్చేసరికి ప్రభుత్వం వారు ఏమన్నారంటే మీరు ఏ ఒక్క ధాన్యం కిందనే మీరు అమ్మవద్దు మీ దగ్గరికి మా అధికారులు వస్తారు అధికారులు వచ్చిన తర్వాత వారికి మీరు అమ్మండి మీకు తప్పకుండా కిట్ పడతారా అని అని చెప్పి చివరు ప్రభుత్వం కొనలేదు రైతు మరొక రైతు వ్యాపారం చేసుకుని వ్యాపారస్తులు కూడా అనుకోకుండా చేసినటువంటి ఒక వైనాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ముఖ్యమే ఒక నాలుగైదు రోజుల నుంచి అకాల వర్షాలు వస్తా ఉన్నాయి మన జిల్లా అంతా వర్షాలు కురిశాయి పండించినటువంటి రైతు ధీమాగా ఉన్నాడు వర్షాలు రావు కదండి ప్రభుత్వాలు వస్తారని రైతు కొనుక్కుని వెళ్తారు కదా అన్నట్టు ధీమాగా ఉన్నాడు రైతు కానీ అటు రైతు మాస్కించాడు ప్రకృతి కూడా ఈ రైతు పండించినటువంటి ఆ పంట రైతు మీద ధాన్యం పండించినటువంటి రైతు మీద కూడా ఒక కక్ష సాధి చర్యగా ప్రకృతి కూడా మనకు సహకరించలేదు దీని మధ్య నన్ను దృష్టిలో పెట్టుకుని మన పెద్దలు మన నాయకులు నేను ముందుగా చెప్పినట్టుగా దశాబ్దాల రాజకీయ వారసత్వం కలిగినటువంటి యువ నాయకుడు రైట్ పర్సన్ సిటీ నే రైట్ ప్లేస్ ఏ వ్యక్తి అయితే ఏ సమయంలో అయితే ఎక్కడ కూర్చోబెట్టలో ఎక్కడ కూర్చుంటే బాగుంటుందో ప్రజలు పార్టీ ప్రతి ఒక్కరూ సౌఖ్యంగా ఉంటారు సామెత రైట్ పర్సన్ సిటీనే రైట్ ప్లేస్ ఆ విధంగా మన పార్టీ అధ్యక్షులు మన ప్రీతమ్మ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుభవంతో ఈ నియోజకవర్గానికి మాలాంటి వాళ్ళందరినీ కూడా సంప్రదించి బాబు జగిరెడ్డి గారు అయితే చాలా సంస్కృతం ఏడుగురు ఇంట్లో పార్లమెంట్ సభ్యులందరూ కూడా వారికి చెప్పడం వాటిని ఈ కూర్చోబెట్టడం జరిగింది సంస్కరణలన్నీ కూడా పంజాబ్ లో రైతులు పోరాటం ద్వారా సాధించుకుంటే మనం మాత్రం రైతుల సమస్య మీద ఏ నాయకుడు మాట్లాడు అసలు ఎవడు కూడా రైతుల కోసం రాడు ఇవాళ ప్రభుత్వాన్ని నిలబెట్టి మనం ఎంఎస్పీ రేట్ మెళ్ళ వచ్చి వసూలు చేయగలిగిన శక్తి మనకున్నా కూడా ఏ రైతు కూడా మరి ముందుకు రావట్లేదు కాబట్టి ఈ దౌర్భాగ్య పరిస్థితి ప్రభుత్వాలు ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులను కలిపి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే మరి ధాన్యం మరి రైతులంతా కూడా ధాన్యం కళ్ళల్లో ఉండిపోయి తరిచే తడిచిపోతున్నా ఈ ప్రభుత్వం ముద్దు నిద్ర వేయట్లేదు కాబట్టి ఇప్పటికే తడిచిన ధాన్యం కొనాలని అలాగే మూసివేసినటువంటి కేంద్రాల్ని మళ్లీ ఇమీడియట్ గా పునః ప్రారంభించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం ఏదైతే ఈ రాష్ట్రంలో అమరావతి పునః ప్రారంభ పేరు చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో అవినీతి పేరుతో చేస్తున్నటువంటి అమరావతిని పక్కన పెట్టి ముందు ఇమీడియట్ గా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆరు లక్షల మెట్రిక్ టన్ ధాన్యం పండితే కేవలం లక్ష లక్ష ముప్పై నాలుగు వేలు కూడా పండించుకున్న ధాన్యం కొనుగోలు చేయకుండా రైతులకి పదిహేడు వందల ఇరవై నాలుగు రూపాయలు రావాల్సినటువంటి తరుణంలో ఇవాళ దళారులతో ఈ ప్రభుత్వం కొమ్మకాయడం వల్ల దళారులతో కొమ్మక్కవడం వల్ల కేవలం పదమూడు వందలు పద్నాలుగు వందలకి మరి రైతులంతా కూడా వారి ధాన్యాన్ని తెగనమ్ముకునే కార్యక్రమం జరుగుతోంది దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇమీడియట్ గా మరి మళ్లీ యొక్క కొనుగోలు కేంద్రాన్ని ని ప్రభుత్వం ధాన్యం ప్రతి గింజ కొనాలని తడిచిన ప్రతి ధాన్యం ధాన్యాన్ని ప్రభుత్వ రంగుమారి ధాన్యంతో సహా జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ రకంగా అయితే పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు కొన్నారో అదే రకంగా మరి ఏ రకం పదిహేడు వందల ఇరవై ఐదు ఈ ప్రభుత్వం కొనుగోలు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ ఈ కార్యక్రమాన్ని వారు చేయని తక్షణంలో పక్షంలో తప్పనిసరిగా మా నాయకులతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మొత్తం సత్యనారాయణ మొత్తా సత్యనారాయణ గారు ఇంకా మా పీఆర్ఎస్ మెంబర్లతో మాట్లాడి వీలైన త్వరలోనే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక ఉద్యమాన్ని తీసుకొస్తాం సార్ రైతు పోలి కార్యక్రమం పేరుతో ఒక ఉద్యమాన్ని ఈ జిల్లాలో మరి చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరుతో చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి మరి ధాన్యాన్ని ఇమీడియట్ గా కొనాలని అడుగుతూ ఇప్పటికే ప్రతికూల వాతావరణంలో ఒకవైపున కళ్ళల్లో ధాన్యం ఉండి తడిచిపోతూ ఉంటే మరి వారి బాగోగులు ప్రజా ప్రతినిధులు కేవలం అమరావతి వెళ్లి పండగలు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా రైతులకు ధాన్యాన్ని కొనాలని కోరుతున్నాం అలాగే ఆఖరిగా చెప్పే మాట ఏదైతే సంవత్సరం ధాన్యం గురగలు జరుగుతుంది కానీ విపరీతమైన వివక్ష ఈ రోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చూపిస్తున్నారు ఏదైతే పక్క జిల్లా అయినటువంటి మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏడు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు పండితే అందులో మేము ఆరు లక్షల టార్గెట్ ఇస్తామని చెప్పి అంత అక్కడ కూడా కొనలేదు కేవలం మూడు లక్షల యాభై వేలంతా కొన్నాం కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆరు లక్షల పదివేల వేల మెట్రిక్ టన్నులు పండుతుందని చెప్పి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఇస్తే అందులో ముప్పై శాతం మరి డొమెస్టిక్ యూజ్కి పక్కన పెడితే మిగిలినటువంటిది మరి ఐదు లక్షల ఎనభై వేలు అది జాయింట్ కలెక్టర్ కూడా చెప్పారు దానిలో కేవలం రెండు లక్షల టార్గెట్ అని చెప్పి రైతుల్ని మోసం చేసి కేవలం ట్వంటీ ఫోర్ పర్సెంట్ మరి కొని మిగిలినటువంటి కేంద్రాలన్నీ కూడా ధాన్యం కేంద్రాలని మూతవేస్తారు ఇవాళ ధాన్యం కేంద్రాలు మోకపోయాయి అలాగే జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇంకా వారు ఇచ్చిన టోల్ గేట్ టోల్ ఫ్రీ నెంబర్లకి మరి ఎవరైతే రైతులు మరి ఫోన్ చేస్తున్నారో వారికి కూడా సరైన సమాధానం చెప్పకుండా ఈ యొక్క మరి విపత్కర పరిస్థితుల్లో రైతుల్ని గాలి గుదిలేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికైనా ఇమ్యూనిటీ టార్గెట్లు అలాగే తడిచిన ప్రతి ధాన్యాన్ని కొనాలి అలాగే పదిహేడు వందల ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలు ధాన్యం మద్దతు ధర రైతు రైతుకి విధంగా చేయాలని చెప్పి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తాం లేకపోతే ఒక ఉద్యమం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు